రెడీ.
తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు, నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ప్రజలకు కొన్ని వాగ్దానాలు చేశాడు. వాటిల్లో కొన్ని నెరవేర్చాడు. ముఖ్యంగా ప్రధాన కోరిక ఏమిటంటే, జగనన్న గతంలో సెంటు స్థలం ఇచ్చాడు, లక్ష ఎనభై వేలు డబ్బులు ఇచ్చాడు. అవన్నీ కూడా అసంపూర్తిగా ఉండిపోయినాయి. చాలా చోట్ల నిర్మాణంలోనే ఆగిపోయినాయి, కొన్ని పునాదుల్లోనే ఆగిపోయినాయి, కొన్ని ఏమో సరిగ్గా పూర్తి కాలేదు. కాబట్టి మేము మరి పేదవాడు ఒక సెంటు స్థలంలో ఒక మంచం పట్టదు, ఒక టేబుల్ పట్టదు, కాబట్టి సెంటు స్థలం చాలు, మేము రెండు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పారు. అలాగే దాంట్లో నిర్మాణం చేసుకుంటానికి వారికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తాను, మీరే కట్టుకోండి అని చెప్పాడు. అయితే మా యొక్క రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు ప్రభుత్వాన్ని ఏం కోరారంటే, ఇనుము రేట్లు, ఇసుక రేట్లు, సిమెంట్ రేట్లు అన్నీ పెరిగిపోయినాయి కాబట్టి నాలుగు లక్షలు చాలవు, ఐదు లక్షల రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దాని తద్వారా దానికి సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేద ప్రజలు, ఇల్లు లేని పేదవారందరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి ఆశపడి అప్లికేషన్లు తీసుకుంటున్నారు. మేము కోరేది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా గారిని మేము కోరేది ఏంటంటే, గతంలో జగన్ గారు ఊరికి దూరంగా ఆరు కిలోమీటర్లు, ఏడు కిలోమీటర్ల దూరంలో అడవుల్లో ఇచ్చాడు. దానికి ఎవరికి కూడా సంతోషం లేదు. ఏదో ఇల్లు ఇచ్చారు కాబట్టి అనుకుంటున్నారు తప్ప అక్కడ ఉందామనే ఆశ ఎవరికీ లేదు. కానీ మేము కోరేది ఏంటంటే, సిటీకి దగ్గరగా ఒక రెండు కిలోమీటర్లకి దూరంలో మీరు ఆ రెండు సెంట్ల స్థలం ఇవ్వండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా గారిని కూడా మేము కోరుతున్నాము. ఈ నాలుగు లక్షలు చాలవు కాబట్టి ఐదు లక్షల రూపాయలు రూపాయలు ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాము. మరి ఈ రోజుకి ఈ మూడు రోజుల నుంచి కూడా విజయవాడ నగరంలో దాదాపుగా పదివేల మంది దాకా అప్లికేషన్లు తీసుకున్నారు. రేపు ఉదయం పది గంటలకు వీళ్ళందరినీ కూడా సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర తీసుకెళ్తున్నాం బందర్ రోడ్లో. అక్కడ కలెక్టర్ గారికి కానీ సబ్ కలెక్టర్ గారికి కానీ వీళ్ళ చేతే ఈ అప్లికేషన్లన్నీ కూడా వారికి ఇప్పిస్తాము. మరి తొందరలో, ఇప్పటికే ఆరు నెలలు అయిపోయింది, తొందరలో ఈ స్థలాలు ఇచ్చి నిర్మాణం చేయాలని చెప్పి సిపిఐ పార్టీగా కోరుతున్నాం.